నోటీసులు ఇవ్వకుండా ఉన్నపళంగా ఇళ్లు కూల్చేయడం అన్యాయమే. స్థానిక ఎమ్మెల్యే, కలెక్టర్, ఎంఆర్ఓతో ఘటనా స్థలం నుంచి ఫోన్లో మాట్లాడిన ఎంపీ అరుణ ముందస్తు నోటీసులు ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు కూల్చాల్సి వచ్చిందనే విషయంపై ఆరా. పూర్తి స్థాయి విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయాలని సూచించిన అరుణమ్మ మహబూబ్ నగర్ లోని ఆదర్శ్ నగర్ లోని 523లో ఇళ్ల కూల్చివేతలు ముమ్మాటికి అన్యాయమే అని ఫైర్ అయ్యారు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణమ్మ. సోమవారం 523 సర్వే నంబర్లోని ఇళ్ల కూల్చివేతల ప్రదేశాన్ని, ఇళ్లను పరిశీలించారు. వికలాంగులు, నిరుపేద బాధితులను పరామర్శించి ఓదార్చారు. బాధితులకు న్యాయం జరిగేంత వరకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు.
జెన్యున్గా ఏం లేని వాళ్ళు, బీదోళ్ళు ఎవరున్నారో వాళ్ళకందరికి ఇప్పించి ఏర్పాటు చేపిస్తామని చెప్పింది. వాళ్ళకంతా జెన్యున్గా ఉన్న వాళ్ళకందరికి ఇప్పి ప్లాట్ ఇచ్చి ఇల్లు ఇవ్వాలన్నా, లేకపోతే రెండు బెడ్రూమ్ల ఇల్లు ఇప్పియాలన్నా చూద్దాం వాళ్ళ సంగతి.
మాకు డబల్ బెడ్రూమ్ వద్దమ్మా మేడం, మాకు డబల్ బెడ్రూమ్ మాకు అవసరం లేదు.
ఎంతమంది ఉంటే అంతమందికి.
అది ఎవరు ఇయ్యరు మాకు. అది కట్టియరు ఇయ్యరు.
అది అదొక ఇష్యూ, అది వాళ్ళది వేరే, వీళ్ళది వేరే. బాధితులు కదా వీళ్ళంతా. అది డబ్బు వీళ్ళంటే బాధితులే కదా. అదే అందుకే వీళ్ళకంటే మనం న్యాయం చేయాలి. వాళ్ళ సంగతి ఒకటైతే వీళ్ళది ఒకటి న్యాయం చేయాలి. అదే అదే వీళ్ళు వేరే ఎవడో చేస్తాడు, వీళ్ళకి ఏం తెలిసేది పాపం, తక్కువ వచ్చిన పేదవాళ్ళు తీసుకుంటున్నారు. నేను ఇప్పుడు వస్తా, ఇక్కడ నుంచి మనం పోతున్నారే కదా. డబ్బులు తీసుకొని కొంత వీళ్ళకి ఇచ్చి మోసం చేసిండు ఉద్యోగులు ఎవరు అని చెప్తున్నాడు. దాంట్లో ఎంత వాస్తవం అనేది మీరు చెప్పాలా. వాళ్ళ మీద అయితే చర్య తీసుకోవాల్సిందే కదా. వాళ్ళు ఇట్లా వీళ్ళందరినీ మోసం చేస్తే వీళ్ళ మీద చర్య తీసుకోవాలి, వాళ్ళ మీద చర్య తీసుకోవాలి కదా. వికలాంగులు అని చెప్పి పెట్టి ఆక్రమణ చేపించి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వీళ్ళని ఇట్లా ఇబ్బందులకు గురి చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలి కదా అంటే అది వేరే విషయం, పక్కకు పెట్టు. చర్య మోసం అనేది పక్కకు ఒకటి.
మా మామ, మా నాయన.
మీ నాయనది అన్నీ.
వికలాంగులు గతంలో ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్లో పట్టాలు ఇచ్చిందని ఇక్కడ అందరూ కూడా టెంపరీ షెడ్స్ కొందరు వేసుకున్నారు. కొంత కష్టం చేసి కొంత ఫ్యామిలీ మెంబర్స్ ఉండి వెనక సపోర్ట్ చేసిన వాళ్ళేమో కొంత ఆర్సీసీ స్లాబ్లు వేసుకున్నారు. మిగతా వాళ్ళు రేకుల స్లాబ్లు అట్లా వేసుకుని ఉన్నారు. సో మొత్తం 25 మంది కుటుంబాలు వాళ్ళన్నీ కూడా రాత్రికి రాత్రి వచ్చి వాటిని కూలగొట్టేసి మొత్తం వాళ్ళందరూ ఇప్పుడు నిరాశ్రయులను చేసిండు. ఎక్కడ సరే గతంలో 7లో ఇచ్చిన, 8లో ఇచ్చిన, 9లో ఇచ్చిన తర్వాత కూడా ఇచ్చినటువంటి పట్టా కాగితాలు ఉన్నాయి. ప్లాట్లలో షెడ్లు వేసుకున్నారు, అది 75 యార్డ్స్ కంటే ఎక్కువ లేదు, ఒక్కొక్క చిన్న గుడిసెలు. ఇవన్నీ ఏమి ఎక్కడ ఉన్నప్పటికీ కూడా నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, జిల్లా కలెక్టర్ గారు ఇతర అధికారులందరూ కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి వీళ్ళందరికీ కూడా ఈ పట్టాలను పర్మనెంట్ గా ఇచ్చి మరి ఈ కుటుంబాలకు అందరికీ కూడా వెంబడే ఆ ప్లాట్ అన్నిటి రెగ్యులరైజ్ చేసి వాళ్లకు ఇండ్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి ప్రభుత్వం జిల్లా కలెక్టర్ గారు నాంది పలకాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులతో కూడా నేను మాట్లాడతా. మన అందరి యొక్క లక్ష్యం పేదవాళ్లకు ఇండ్లు లేనటువంటి వాళ్లకు ఇండ్లు కట్టించడం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి పేదవాళ్లకు ఇళ్ల నిర్మాణానికి 5 లక్షలు ఇస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో ఫస్ట్ ప్రయారిటీగా ఇటువంటి ఎలాంటి ఆసరా లేనటువంటి వాళ్ళు, ఎలాంటి గూడు లేనటువంటి వాళ్ళు ఇమ్మీడియట్ గా వీళ్ళకి అందరికి కూడా ఆ పట్టాలను రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి అక్కడనే ఇండ్లు శాంక్షన్ చేసి ఇండ్లు కట్టియాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. నేను కూడా స్థానిక శాసనసభ్యులతో కూడా మాట్లాడినా, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి బీద వాళ్ళకందరికీ ఈ పట్టాలు 75 గజాలు ఉంది, ఆ పట్టాలను వారికి జెన్యూన్ గా ఉన్న వాళ్ళకందరికీ ఆ పట్టాలు ఇచ్చి వాళ్ళకి ఇంటి శాంక్షన్ కూడా చేసి ఎంబడే వాళ్ళ నిర్మాణం చేసుకునే విధంగా వారికి అందరికీ కూడా సహకరించేటటువంటి విధంగా అధికారులతో మరి మేము ఒక సమావేశంలో ఏర్పాటు చేయమని చెప్పి, ఎవరైతే ఇక్కడ జెన్యూన్ గా ఉన్నటువంటి అందరు మీ దరఖాస్తులు ఇవ్వండి. ఎవరెవరైతే ఇక్కడ ఇండ్లు కూలిపోయి ఇప్పుడు ఈరోజు కూలగొట్టిండ్రో వాళ్ళందరూ ఇమ్మీడియట్ గా జిల్లా కలెక్టర్ గారికి దరఖాస్తు ఇవ్వండి. ఆ దరఖాస్తుల మీద వారు ఎంక్వైరీ చేయించి దీంట్లో జెన్యూన్ గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇండ్ల పాటాలు ఇచ్చి ఇండ్లు శాంక్షన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఒకవేళ మరి కొందరు చెప్తున్నట్టు ఇక్కడ ఎవరో ఈ ప్లాట్లు వేరే వాళ్ళు వికలాంగుల పేరు మీద ఏదో కొందరు ఒక ఇద్దరు ఉద్యోగస్తులు వీళ్లకు డబ్బులకు అమ్మిండ్రు ఈ ప్లాట్లని, వాళ్ళకి అమాయకులు మోసపోయినని, వాళ్ళు ఏం తప్పు చేసినటువంటి వాళ్ళు సపరేట్ ఎంక్వైరీ చేయండి. కానీ వీరిక్కడ బాధితులు, వీరు బాధితులను ఇంకా బాధించకుండా ఎంబడే వారికి న్యాయం చేసే విధంగా ప్రభుత్వం స్పందించాలని చెప్పి నేను కోరుతున్నా. జిల్లా నుంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మరి ఇటువంటి సంఘటనలు ఎక్కడ కూడా మళ్ళీ జరగకుండా, పేదవాళ్ళ గూడును కూల్చకుండా వారి యొక్క సమస్యలను వెంబడే అధికారుల ద్వారా తెలుసుకొని అటువంటి నిరాశ్రయులైనటువంటి వారిని, ఎలాంటి ఇల్లు లేనటువంటి వాళ్ళకి వెంబడే వారికి ఇంటి నిర్మాణం చేపించే విధంగా తగు చర్యలు తీసుకొని మరి వీరికందరికి పేదవాళ్లకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తాను.